ఈరోజు B C S C S T Christian Muslim minority J A C నూతనంగా అంతకుముందు ఉన్నటువంటి పాత కార్యాలయం ఇబ్బందిగా ఉందని, అందుబాటులో లేదని కొత్తగా ఇక్కడ కార్యాలయాన్ని అన్ని కుల సంఘాల నాయకులతోనే మొత్తం జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరి సమక్షంలో ఈ కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా హాజరైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాబోయే పార్లమెంటు ఎన్నికలలో బీసీ JAC తరపున అన్ని కుల సంఘాలు కలిసి పార్లమెంటు స్థానానికి పోటీ చేయాలన్నటువంటి ఒక నిర్ణయం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు కూడాను గెలిచిన వాళ్ళు, ఓడిన వాళ్ళు ఎన్నికలై గోటి మీద ఉన్నటువంటి చిరాసుక్క ఆరిపోకముందే అందరూ మళ్ళీ ఏకమైపోతూనే ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా అందరూ ఒకటే అనేటువంటిది జనంలోకి మెసేజ్ వెళ్ళిపోయింది. ఆ పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా బీసీ తరపు నుంచి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిసి ఖచ్చితంగా పోటీ చేయాలని నిర్ణయం చేయడం జరిగింది. ఆ క్యాండిడేట్ ఎవరు అనేది తదుపరి సమావేశం అంటే రేపు కానీ లేదా ఎల్లుండి కానీ ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూర్చొని క్యాండిడేట్ని డిసైడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా పోటీ అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ నీచమైన రాజకీయాలు, ఈ వికృతమైనటువంటి రాజకీయాలు, ఈ అప్పటికప్పుడు ఎన్నికలు వస్తే వంద కోట్ల పార్టీలకు చందాలు ఇస్తే వాళ్ళకి టికెట్లు ఇవ్వటం, వాళ్ళకి రాజకీయాలతో సంబంధం ఉండదు, జనంతో సంబంధం ఉండదు, డబ్బులు పెట్టి ఓట్లు కొనుక్కోవటం, ఇక్కడ జనాలు అమ్ముడు పోతున్నారు అనేది అసహ్యకరమైనటువంటి రాజకీయాలు తయారైనాయి. మీరు ఒకసారి చూసినట్టయితే గత పది సంవత్సరాల నుంచి వాటి ఏ రాజకీయ పార్టీలు కానివ్వండి, చూడండి ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు అందరూ ఒకటైపోతూ ఉన్నారు. అందరూ ఒకటైపోయి ఈ దేశాన్ని దోసుకోవటానికి అలవాటు పడరు. దాన్ని నిరు దాన్ని నివారించడం కోసం, ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం మేము బీసీ JAC తరపు నుంచి క్యాండిడేట్ని ఖచ్చితంగా నిలబెట్టబోతున్నాం. అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రాజకీయ పార్టీలకి బుద్ధి వచ్చే విధంగా ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి దీనికి ముఖ్యంగా మేధావులు కానివ్వండి, విద్యావంతులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఇతర పార్టీలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులు కానివ్వండి, ఇదంతా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. జనాన్ని చైతన్యం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇంత విచ్చలవిడి రాజకీయాలు, ఇంత వికృత రాజకీయాలు, ఇంత నీచ రాజకీయాలు ఎలా నడుస్తున్నాయో, అందరూ ఒకే కులానికి సంబంధించి అగ్ర కులాల వాళ్ళందరూ వాళ్ళే ఓడిపోవాలా, వాళ్ళే గెలవాలా, మళ్ళీ గెలిచిన తర్వాత ఓడిన తర్వాత వాళ్ళందరూ బంధువుల్లాగా కలిసిపోవటం, జనాన్ని పిచ్చివాళ్ళలాగా చూస్తామన్నారు. ఇది జనాన్ని చైతన్యవంతం చేయటం కోసమే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలంతా ఏకమై క్యాండిడేట్ని నిలబెట్టి జనాన్ని చైతన్యవంతం చేసి యొక్క వాళ్ళ యొక్క దౌర్భాగ్య పరిస్థితి, వాళ్ళ యొక్క నీచ రాజకీయాలని ఎండగట్టడం కోసమే ఇప్పుడు నిలబడతా ఉన్నామని.